రైట్ అండి. సో మధుసూదన్ గారు, అంటే ప్రభుత్వ విద్యా వ్యవస్థను పటిష్టం చేయడానికి ఎందుకు ప్రభుత్వం అంత సుముఖంగా లేదు? ఇప్పుడు చెప్పారు జూనియర్ కాలేజీల పోస్టులు ఇన్ని ఖాళీగా ఉన్నాయి, నాణ్యతని కనుక పెంచితే ప్రభుత్వ కాలేజీల వైపు చూసేటువంటి అవకాశం లేదంటారా ఇంటర్మీడియట్ స్థాయిలో?
ఇప్పుడు ఇంటర్మీడియట్ విద్య కానీ ఏ విద్య కానీ ప్రభుత్వ విద్యారంగాన్ని ప్రోత్సహించి ప్రైవేటు విద్యారంగాన్ని నియంత్రించేటటువంటి ప్రభుత్వాలే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తాం. కానీ దానికి భిన్నంగా ఈరోజు 1000 మంది అధ్యాపకులు లేకపోయినా పట్టించుకునేటటువంటి పరిస్థితి ఉండదు. సుమారు సగం కాలేజీలకు బిల్డింగ్లు సరి అయినటువంటి విధంగా ఉండవు. ఇవన్నీ కూడా పరిస్థితులు ఆటోమేటిక్గా వాళ్ళు చేసేటటువంటి ప్రచారం కానీ, ఒకవేళ మీ పిల్లవాడు ఏదైనా కావాలి అంటే శ్రీ చైతన్యంలోనూ నారాయణంలో చదవాలి, లేదా డాక్టరో ఇంజనీర్ అయితేనే వాడు చదివినట్టు, లేకపోతే వాడు ఏమైనా సరే వాని యొక్క జీవితం వేస్ట్ అనేటటువంటి ఈ యొక్క అభిప్రాయాన్ని పెద్ద ఎత్తున విస్తృతంగా వ్యాపారం చేసిన తర్వాత అంటే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితులు అంటే 250 ర్యాంకు సాధించి అత్యధికమైనటువంటి మార్కులు సాధించిన వాడి యొక్క ఫోటోనేమో కింద ఉంటుంది. ఏదో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అంటే వాని ఫోటో పైన ఉంటుంది. లేదా ఏదన్నా రిజర్వ్ కేటగిరీలో వస్తే, ఎందుకంటే మనకి కావాల్సింది నెంబర్ 1, బ్రాకెట్లో చిన్న ఏం రాస్తాడు, ఎస్టీ కేటగిరీ అని రాస్తారు, అది ఎవరు చూస్తారు? కాబట్టి 1 1 1 1 2 2 2 3 ఈ విధమైనటువంటి వ్యాపార ప్రకటనల వల్ల విద్యార్థులు తల్లిదండ్రులు కూడా ఏమీ చేయలేనటువంటి ఒక దుస్థితి అనేటటువంటిది కనిపిస్తుంది.
రేపు
ఈరోజు సమాజంలో పరిస్థితి కూడా సరే, కోదండరామ్ సార్ గారు చెప్పినట్టుగా పిల్లలు కూడా తల్లిదండ్రులు కూడా అట్లే కాకుండా ఈరోజు ప్రభావిత వర్గాలు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయ పార్టీలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, ఇంకోరు కావచ్చు. అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలనేటటువంటిది పెద్ద ఇష్యూ అవుతుంది. కానీ శ్రీ చైతన్య నారాయణ కాలేజీ లోపల దోపిడీ అనేటటువంటిది పెద్ద ఇష్యూ కాదు.
మాట్లాడు
సో ఇటువంటి విషయాల పట్ల అంటే మీరు ఎక్కడైనా చూడండి, ఈ 20 సంవత్సరాల్లో నారాయణ చైతన్య కళాశాలల దోపిడీకి సంబంధించి ఒక ఇష్యూను టేకప్ చేసినటువంటి పెద్ద ప్రజాసంఘం కానీ పొలిటికల్ పార్టీ కానీ విద్యార్థులు ఎంతసేపు కొట్లాడతారు? నేను మీరు టీవీ డిబేట్ కట్టారు కాబట్టి నేను వాళ్ళ గురించి మాట్లాడాల్సి వచ్చింది. లేకపోతే ఈ యొక్క వర్సిటీ తెలియదు, లేకపోతే ఈ యొక్క ఇన్స్పైర్ తెలియదు.
ఇన్స్పైర్ తెలియదు.
ఇన్స్పైర్ అనేటటువంటిది ఇంకా వర్సిటీ అనేటటువంటి దానికి ఇది ఒకటే బిజినెస్ లేదు, విమానాల బిజినెస్ ఉంది, రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంది. చాలామంది ఏమనుకుంటున్నారు, శ్రీ చైతన్య నారాయణ అనుకుంటున్నారు. ఇది ఎప్పుడో పోయినాయి. కాబట్టి ఈ రకంగా నేను ఇప్పటికైనా కోదండరామ్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే చాలాసార్లు పర్సనల్ కలిసి చాలా విషయాలు మాట్లాడతాం. కానీ ఈరోజు నేను చెప్తున్నది ఏంటంటే, ఈరోజు కేజీ నుంచి పీజీ వరకు ప్రతి దగ్గర కూడా ఫీజు రెగ్యులేషన్ అథారిటీ ఉంది. కానీ ఇంటర్మీడియట్కి వచ్చే వరకల్లా మీరు ఫీజులు నిర్ణయించండి, విద్యా వ్యవస్థ లోపల అకాడమిక్ క్యాలెండర్ను పాటించమనండి. 90% కార్పొరేట్ కాలేజెస్కు దారికి రాకపోతే అడగండి.
సో కాబట్టి ఇక్కడ ఒక ఖచ్చితంగా ఒక ప్రభుత్వం అనేటటువంటిది ఖచ్చితంగా నిలబడితే తప్పకుండా మార్పు వస్తుంది. కానీ ఎవరు కూడా దానికి సాహసించేటటువంటి పరిస్థితి లేదు. రేపు రాబోయేటటువంటి రోజుల్లో 10 కోట్లు 20 కోట్లు పెట్టి ఎలక్షన్ బాండ్లు కొని ప్రభుత్వాలను మేనేజ్ చేసేటటువంటి పరిస్థితికి ఈ కళాశాలలు వచ్చినాయంటే రేపు రాబోయేటటువంటి రోజుల్లో ప్రభుత్వాన్ని నిర్ణయించేటటువంటి విజయమాల్యాలు కూడా వీళ్ళే అవకాశం ఉన్నది.
వీళ్ళదే అవుతుంది.
ఇప్పుడు పక్క రాష్ట్రంలో చూస్తున్నాం, పక్క రాష్ట్రంలో ఏప్రిల్ 1 నుంచే క్లాసెస్ స్టార్ట్ చేశారు. ఆశ్చర్యపోయారు అందరూ కూడా. ఎందుకంటే ఏప్రిల్ 1 నుంచే సిబిఎస్ఈ వాళ్ళు ఏప్రిల్ 1 నుంచి చేస్తున్నారు కాబట్టి మేము కూడా ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ ఎండింగ్ వరకు క్లాసెస్ నడుపుతాం అనేటటువంటి పరిస్థితికి వచ్చారు.
మేము కూడా చేయాలి.
సో కాబట్టి ఇవన్నీ కూడా
అసలు రేపు ఇంటర్ రిజల్ట్స్ ఏపీలో, ఇంకా మళ్ళీ పేపర్ తిరిగేసినా టీవీ ఆన్ చేసినా ఇంక ఇవే ప్రకటనలు ప్రకటనలే ఉంటాయి.
ఇక ఇంతే ఉంటుంది. నారాయణ చైతన్య, నారాయణ చైతన్య, 1 1 1 2 2 2.
1 1 1 2 2 2. ఎస్. సో గౌరీ సతీష్ గారు, తెలంగాణ ఉద్యమ